ఈరోజు మా నిజామాబాద్ పార్లమెంట్, ముఖ్యంగా జగిత్యాల జిల్లా న్యాయవాదుల కాంగ్రెస్ పార్టీకి చెందిన న్యాయవాదుల బృందం ఏర్పాటు చేసిన సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా నేను, నా భార్య గుంటి ఇందిర 28వ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించి టికెట్ రాకపోవడంతో దాదాపు 3 గంటల వరకు పార్టీ బీఫామ్ను ప్రయత్నించి విఫలం కావడం జరిగింది. కానీ టెక్నికల్గా విత్డ్రా చేసుకోలేదు కాబట్టి ఒక ఇండిపెండెంట్గా అలాట్ చేయడం జరిగింది. మరి ఆ విషయంలో పార్టీ అధ్యక్షులు మహేష్ గౌడ్ ఆదేశాల మేరకు, మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు జీవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము పోటీ నుండి, నా భార్య ఇందిర పోటీ నుండి విరమించుకుంటున్నానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తగా పార్టీ ఆదేశాలను విరమించుకుంటూ కొన్ని మీతో విషయాలు పంచుకుందామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా 63 సంవత్సర రాజకీయ జీవితంలో దాదాపు 33 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్ఐ పట్టణ అధ్యక్షుడి నుండి రాష్ట్ర సెక్రటరీ వరకు, యువజన కాంగ్రెస్లో రాష్ట్ర యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా దాదాపు 2000 సంవత్సరం వరకు వివిధ హోదాల్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది. అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క సెంటనరీ సెలబ్రేషన్స్ కానీ, శిక్షణా తరగతులు కానీ, ఢిల్లీ కానీ, మద్రాస్ కానీ, త్రివేంద్రం కానీ అనేకమైనటువంటి కాంగ్రెస్ సంస్థాగత నిర్మాణంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు నేను కృషి చేయడం జరిగింది. మరి తర్వాత మహాకూటమిలో పొత్తుగా తెలుగుదేశం పార్టీ నుండి తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి 2018లో నేను మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరి 2019లో మున్సిపల్ జరిగినటువంటి ఎన్నికల్లో ప్రస్తుత 20 వార్డు నుండి నా భార్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందడం జరిగింది. కానీ మరి 2004 సంవత్సరంలో, ఈరోజు 2018లో కావచ్చు, 2024 సంవత్సరం కాటు నేను కాంగ్రెస్ పార్టీకి యొక్క ఉన్నతికి, పార్టీ పటిష్టతకు ఈ జిల్లాలో జీవనుడితో పాటు పొన్నం ప్రభాకర్ కావచ్చు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు కావచ్చు, ఆది శ్రీనివాస్ కావచ్చు, జువ్వాడి నరసింహరావు కావచ్చు, అనేక మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయడం జరిగింది. ఈ కృషి చేసిన సందర్భంలో పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా నేను జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుని ఆశించడం జరిగింది. తర్వాత కాలంలో జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా దరఖాస్తు చేసి ఆ విషయం అడగడం జరిగింది. కానీ ఈ అడుగుతున్న క్రమంలో పార్టీ అవకాశాలు ఇవ్వకుండా పార్టీలో నిబద్ధత గల కార్యకర్తగా పార్టీలో ఉండడం జరిగింది. కానీ ఈ మున్సిపల్ ఎన్నికల్లో మరి బీసీ మహిళ చైర్మన్ కావడం, నావాడు మహిళ కావడం, దీంతో మరి నేను కూడా నా భార్య కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా పోటీలో ఉండాలని చెప్పి ఉద్దేశంతో 20 వాడు దరఖాస్తు చేయడం జరిగింది. కానీ ఈ క్రమంలో మరి బీఆర్ఎస్ చెందినటువంటి mlasanjaykumar గారు ఓన్లీ జగదీశ్వర్ భార్య మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేసినట్టయితే చైర్మన్ అభ్యర్థిగా రంగంలో ఉంటుంది అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం కుట్రలో భాగంగా నాకు బీఫామ్ ఇవ్వకుండా అడ్డుకున్నటువంటి వ్యక్తి సంజయ్ కుమార్ అని చెప్పక తప్పదు. మరి నేను ఒకటి అడుగుతున్నాను, సంజయ్ కుమార్ గారు, నీవు ఈ యొక్క జగిత్యాల కాంగ్రెస్ పార్టీలో ప్రవేశించి కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకో, మా పార్టీ ప్రయోజనాలను తీసుకొని ఏదైతే టీఆర్ఎస్కి అప్పచెప్పాలనుకుంటావో ఆ యొక్క కుట్రను కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిగా నిన్ను అడ్డుకుంటా, త్వరలో నా ఏఐసిసిని కలుస్తా. నీవు నీ యొక్క మొత్తం నీ యొక్క చరిత్ర నువ్వు ఏదైతే ఏ పార్టీకి కమిట్మెంట్ లేకుండా ఉండే వ్యక్తివి కాబట్టి ఎప్పటికైనా ఈ యొక్క గుణం తక్కువ వ్యక్తులను పార్టీ మోస్తే ఆ పార్టీకి ఎప్పుడైనా ద్రోహం చేస్తావు కాబట్టి ఆ మోసాన్ని అడ్డుకుంటాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా గాంధీ భవన్ ముట్టిస్తాం. నువ్వు ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ సీనియర్లకు, ఒక పేదవానికి, ఒక మధ్యతరగతి వానికి చైర్మన్ ఇవ్వకుండా ఉన్నత వర్గాలకు చైర్మన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే నిన్ను మాత్రం ఈ ప్రజా కోర్టులో జగిత్యాల చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేతిలో నిన్ను శిక్షిస్తాం. నిన్ను తప్పకుండా నీ యొక్క మోసాన్ని అరికడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు జరిగిన అన్యాయాన్ని ఒక కార్యకర్త అన్యాయంగా భావిస్తున్నా. ఎందుకంటే ఆనాడు 2019లో పోటీ చేయడానికి భయపడే స్థితిలో నేను ఒక కాంగ్రెస్ పార్టీ నిబద్ధత గల వ్యక్తిగా కౌన్సిలర్ పోటీ చేసిన. ఈరోజు నువ్వు వాటి వాళ్ళకి ఇచ్చినావు టికెట్, టీఆర్ఎస్లో ఓడిపోయిన వ్యక్తికి ఇచ్చినావు, కాంగ్రెస్ పార్టీ జెండా అయిన వ్యక్తి ఇచ్చినావు. నీకు అక్కడ నీ పార్టీ వ్యక్తులు ముఖ్యం, గెలుసులు ముఖ్యం కాదు. ఓన్లీ జగదీశ్వర్ భార్య కాంగ్రెస్ పార్టీ బీఫా మీద పోటీ చేయొద్దనేటువంటి ఉద్దేశంతో తప్పించినావు. కాబట్టి మరి ఇప్పటి నుండి నేనేం చెప్తున్నా అంటే, నీవు టీఆర్ఎస్ పేరు చెప్పుకొని కాంగ్రెస్ పార్టీ ముసుగోడే ముద్దును ఆ యొక్క దాన్ని మాత్రం మేము ఎదుర్కొంటాం. ఈ జగిత్యాల చౌరస్తాలో నిన్ను కాంగ్రెస్ పార్టీ చేత బట్టలు ఇప్పకపోతే మేము కాంగ్రెస్ పార్టీల వ్యక్తులం కామని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.